పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
ఖాళీ కడుపున ఈ జ్యూస్ తాగుతున్నారా? ఆరోగ్యంగా ఉండాలి అంటే మానవ శరీరంలో ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లు, కార్బోహైడ్రేట్స్ ఇలాంటి ఎన్నో రకాల పోషకాలు కావాలి. అన్ని పోషకాలు ఒకే దాంట్లో దొరకవు కనుక ఒక్కోదానికి ఒక్కో పదార్థం తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రకాల పదార్థాలను రోజువారీ అవసరాలకు సరిపడా తినడం ద్వారా పోషకాలను శరీరానికి అందించవచ్చు. అయితే వాటిని తీసుకునే సమయం సరైనదై ఉండాలి. ముఖ్యంగా ఏ ఏ ఆహార పదార్థాలను అల్పాహారంలో తీసుకోవచ్చో లేదో కూడా తెలిసి ఉండాలి. ఒక్కోసారి కొన్ని పదార్థాలను సమయం కాని సమయంలో తీసుకుంటే అనారోగ్య సమస్యలు సంభవిస్తాయని వైద్యులు అంటున్నారు. ఖాళీ కడుపున పలు పదార్థాలను అసలు తినవద్దని వారు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుత కాలంలో అనేక మంది పండ్ల రసాలను ఆహారంగా తీసుకుంటున్నారు. డైట్ అనేది కేవలం జ్యూసులను మాత్రమే సేవించేవారు కూడా ఉన్నారు. శరీరానికి అవసరమైన పోషకాలు పండ్లలో ఉన్నందున తాజా పండ్ల రసం తాగడం వల్ల శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అయితే అసలు సమస్య ఆయా జ్యూస్లను ఉదయం ఖాళీ కడుపున తీసుకోవడమే. అవును, ఉదయాన్నే ఖాళీ కడుపుతో జ్యూస్ తాగడం శరీరానికి హానికరమని వైద్య నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ఈ కింద పేర్కొన్న పండ్ల రసాలను ఉదయం పరిగడుపున తాగకూడదని అంటున్నారు. మీరు వాటిని ఖాళీ కడుపున సేవిస్తున్నారా? అయితే ఓసారి చెక్ చేసుకోండి. సిట్రస్ జాతి పండ్ల రసాలు. సిట్రస్ జాతికి చెందిన పండ్ల రసాల్లో విటమిన్ సి ఉంటుంది. శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే పలు నివేదికల ప్రకారం ఖాళీ కడుపున సిట్రస్ జాతికి చెందిన పండ్ల రసం తాగడం వల్ల శరీరానికి హాని కలుగుతుంది. ఖాళీ కడుపుతో నారింజ, ద్రాక్ష లేదా నిమ్మరసం తాగడం వల్ల సమస్యలు వస్తాయట. ఉదయాన్నే వీటిని తీసుకోవడం వల్ల ఎసిడిటీకి గురయ్యే అవకాశాలున్నాయని అంటున్నారు. ఉదయాన్నే చల్లటి జ్యూస్. ఉదయం లేచి లేవగానే ఖాళీ కడుపుతో చల్లని జ్యూస్ తాగడం ఆరోగ్యానికి హానికరమని అంటున్నారు. పరిగడుపున చల్లని జ్యూసులు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుందని అంటున్నారు. చల్లటి జ్యూస్కు బదులు వెచ్చటి జ్యూసులను తీసుకుంటే కొంత మేలు జరుగుతుందని అంటున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ఆహారం తిన్న తర్వాత పండ్ల రసాలను సేవిస్తే మంచిదని అంటున్నారు.